హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నా. అరే పిల్లకాయలు హాయ్ చెప్పండి. సుహాసిని హాయ్ చెప్పరా నువ్వు కూడా.
హాయ్, నువ్వు చెప్పురా.
సరేనండి, సాహస్ బాబు, సుహాసిని, రాజకుమారి నేనైతే రెడీ అయిపోయాము. అదే మీరు ఇంకా ఫస్ట్ వీడియో పార్ట్ 1 వీడియో చూసారో లేదో, ఆ వీడియోలో వచ్చేసి ఇంకా ఫుల్ వర్షం అండి. అయితే ఇంకా ఫుల్ వర్షంలో మా తమ్ముడు నేను వెళ్ళి కేక్ తీసుకురావడం, ఇంకా తర్వాత పలావ్ చేయాలని చెప్పేసి చికెన్ కర్రీ చేయాలని చెప్పేసి వాడు సరుకులు తీసుకురావడం, ఈ పూర్తి వీడియో వ్లాగ్ మొత్తం దాంట్లో చూపించాను. ఇంకా ఈ పార్ట్ 2 వీడియోలో అయితే దీవెనమ్మ సెలబ్రేషన్, ఇంకా బర్త్డే కదా, ఇంకెలా ఉండబోతుంది అని చెప్పేసి చూద్దాం. ఇప్పుడు ముందుగానే ఇంక దీవెనకి చాలా మంది ఇంకా విష్ చేయడం కూడా చేశారు. సరే రాజీ వెళ్దాం మరి. ఇంకా
వెళ్దాం పదా.
వర్షం మాత్రం ఫుల్ కురుస్తూ ఉందండి. ఇప్పుడే కొంచెం తెరపించింది. మనం ఈ వర్షం మళ్ళీ వంగే లోపల, అంటే వర్షం పడే లోపల మనం ఇంకా గుంటపాలెం అయితే బయలుదేరదాము.
అసలుకి మార్నింగ్ నుంచి ఊపిరి ఆడకుండా వర్షం పడతానే ఉందండి. ఈ వర్షంలోనే తడుచుకుంటానే మహేంద్రను బావ ఇద్దరు వెళ్ళి ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ వర్షానికి మనం కూడా తడుచుకుంటానే వెళ్దాం పదండి.
అలానే ఇంకా దీవెన సెలబ్రేషన్ చూడాలని చెప్పేసి చాలా మంది ఆసక్తితో ఉన్నారు. ఇంకా సిరీస్ లాగా వస్తూ ఉంటాయి, అంటే వంటలు చేయాలి కదా, వంటలను ఇంకా పుట్టినరోజు అని చెప్పేసి అన్నీ ఉంటా ఉంటాయి. ఇంకా మిస్ అవ్వకుండా ఈ ఛానల్ పోస్ట్ చేస్తాను, సెకండ్ ఛానల్ పోస్ట్ చేయండి సరేనా? కంటిన్యూగా వస్తుంటే చూస్తామనండి. ఇంకొక లైక్ కొట్టండి, కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి సరేనా? బయలుదేరదాం మరి. హాయ్ చెప్పు. ఓకే, బయలుదేరదాం పదండి.
పదండి ముసుగులేసుకొని.
ఇప్పుడు టైం చేసి ఇంకా 5:45 అవుతుంది. ఇంకా వర్షం మాత్రం పడతానే ఉంది, తుప్పర్లు పడతా ఉండే. మొన్న కలుపు మందు కొడితే మళ్ళీ వర్షానికి ప్రాణం పోసుకొని ఎందుకని మళ్ళీ పచ్చబడిపోయింది. ఈసారి మళ్ళీ ఎండ వచ్చిన తర్వాత ఒక వారం ముందే కొట్టాలి కలుపు మందు, సరేనా? ఇంకెళ్దాం రాజీ.
మొత్తం
వర్షం మాత్రం పోతే కురుస్తూ ఉంది. ఇప్పుడే వచ్చేసింది ఇంటికి. దీవెనా ఏం చేస్తున్నావు? చికెన్ కడుగుతున్నావా? చికెన్ కర్రీకా? ఓకేనండి. ఇంకా సాహస్గా తడిచాడు.
వీళ్ళందరూ తడిచిపోయారు.
తుడు ముందు తల.
చూడు.
చిన్నమ్మా కానీ రెడీ చేసుకున్నట్టేనా?
రెడీ అయ్యా.
ఇప్పుడు ఏమేం చేయాలని?
పలానా చికెన్.
చికెనా? సరేలే, సరే కానివ్వండి. తుడిసావా?
ఇదిగో నువ్వు తీసుకో.
ఇంట్లో కడుక్కో కదంటమ్మా, ఆడ కడుక్కుంటున్నావు.
అదే నేను ఇక్కడ కడగమంటే
ఇక్కడ రా, గుమ్మం కాడ కడుక్కుందిరా.
బాగుండవా?
బాగానే ఉన్నా.
సాహస సాహస
సక్కా వేయకూడదంట అబ్బాయి, జలుబు చేసిందైతే.
ఇప్పుడు అటు పోయి వచ్చింది.
ఇప్పుడే వచ్చింది. ఇడు పట్టుకున్నావా?
యాడికి వెళ్ళాడు?
మీ ఇద్దరు ఆడిపోయింది. ఇడు తుడు ముందు.
తుడిసా.
ఇంకొకసారికి ఇంకా ఒకసారి ఇంకో వాళ్ళ ఆయన మహేంద్ర బాబు దీవెన నాకు డ్రెస్ గిఫ్ట్కి ఇచ్చిండు అనుకుంటగా. సరే తొందరగా ఇంకా కింద పెట్టుకుంటారా పైన అయ్యా చేసేది పైన చేయండి, ఇంకా కింద ఎందుకు.
ఓకేనండి, ఇంకా వర్షంలోనే తడుచుకుంటూ అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాం కదండి. ఇంకొచ్చి రాగానే దీవెన అయితే చికెన్ అయితే శుభ్రం చేసేసి, అక్క ఇందాకలా బావను అత్తమ్మ అయితే ఇంక ఇలా డ్రెస్ అయితే తీసుకొచ్చారు అక్క చూడు అని చెప్పేసి నాకైతే చూపిస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ అయితే, ఇంక లైట్ కలర్ అయితే. ఇంకా సరే దీవెన ఇంక ఎంత అయింది ఏంటంటే, ఇంకా ఏమోనక్క అత్తమ్మను బావ అయితే ఇంకెళ్ళి తీసుకొచ్చారు, వర్షంలోనే తడుచుకుంటూ తీసుకొచ్చారు అక్క అని చెప్పేసి ఇంకా చెబుతా ఉంది. సుహాసిని ఇంక పీట మీద కూర్చుంటూ ఇంకా అలా పడేలేకే ఇంకా దీవెన లేపిందనమాట. ఇంకా డ్రెస్ వచ్చేసి చాలా బాగుందండి, ఇంకా లైట్ కలర్ అయితే. ఇంకా అలానే ఇంక మహేంద్ర అయితే కండవి అని చెప్పేసరికి దీవెన అయితే కండవిస్తూ ఉంది. సరే దీవెన ఇంక డ్రెస్ ఎందుకు ఇప్పుడు, ఎప్పుడు డ్రెస్సులో పడేదే కదా, ఇంకా ఈసారి నీ బర్త్డే కదా శారీ కట్టుకో అని చెప్పేసాను. సరే అక్క అంది. వర్షం వచ్చేసి ఇంకా అట్నే ఇంకా పడుతూ ఉందండి. ఇంకా వర్షంలోనే వేడివేడిగా చికెన్ కర్రీ ఇంకా అలానే పులావు ఇంకా అవి చెయ్యాలి. ఇంకా అదే కాక ఇంకా శారీస్ కట్టు అనే లేక ఇంక సరేనక్క ఇన్ని శారీస్ ఉన్నాయి కదా ఏదో ఒకటి సెలక్షన్ చేయక్క ఏదో ఒకటి కట్టుకుంటానని చెప్పేసింది. ఈ శారీ అన్నీ ఇంకా ఒకసారి ఏమో కాపురానికి వచ్చేటప్పుడు కట్టుకున్నావు, ఒకసారి ఏమో పొంగలప్పుడు కట్టుకున్నావు, పెళ్ళప్పుడు కట్టుకున్నావు, అసలు కట్టుకుని శారీ నీకు బాగా సింపుల్గా ఉండేది, ఇంకా బాగా లుక్గా ఉండేది, ఇంకా చూపిస్తాను కట్టుకో దీవెన అని చెప్పాను. ఇంకా అది కట్టుకుంటాను అందే. ఇంకా అది కొంచెం బరువు ఎక్కువ అక్క వెల్లో శారీ, ఇంకా అది వద్దులే ఇంకోటి చూడని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి పింకు అలానే బునుగు కాంబినేషన్ శారీ అయితే బాగుంది కదండి. ఇంకా అదైతే దీవెన నాకు బాగుండిద్ది, ఇంక కట్టుకోవడానికి ఇంకా సింపుల్గా ఉండిద్ది అని చెప్పేసి నేనైతే ఇంకా చూపించాను అనమాట. బావ అంటున్నాడు, రాజీ పదే పదే ఆ శారీ చూస్తున్నావు నువ్వు కూడా ఒకటి కట్టుకో అంటే, నాకు దీవెన జాకెట్లు ఇంకా సరిపోవులే బావా, బ్లౌజులు మా ఇద్దరికి సెట్ కావు అని చెప్పేసాను. శారీస్ అన్నీ బాగానే ఉన్నాయి దీవెన, ఎప్పుడన్నా కట్టుకోవాలన్నప్పుడు ఇంకా నేను కడతానులే అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఒక శారీ అయితే చూశాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా దీవెన మొత్తం అయితే సర్దేసుకుంటుంది. ఇంకా ఇప్పుడు దీవెన కట్టుకునే శారీ అయితే అదిగోండి నేను పట్టుకున్నది. ఇంకా శారీ మొత్తం అయితే ఇంకా చాలా బాగుంది కదా. ఇంక ఈ శారీలో కట్టుకున్నప్పుడేనండి మా మహేంద్ర అయితే ఇంకా అమ్మాయి నచ్చింది. ఇంకా ఫొటోస్ పంపిస్తే ఇంకా ఈ శారీ మీదే బాగుంది. అందుకని చెప్పేసి ఇంక నేను శారీ కట్టేటప్పుడు ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇంక ఇప్పుడే ఇంకా అలా కుచ్చులు పోస్తున్నాను అనమాట. అలా కుచ్చులు పోసేసి కుచ్చులు పిండి పెట్టేస్తే ఇంకా మనకి కట్టుకునేటప్పుడు ఈజీగా ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి పొట్టి చీరలకి ఇంకా అలా ట్రై చేస్తాను అనమాట. ఇంకా మొత్తానికైతే దీవెనని రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత చికెన్ కర్రీలోకి అయితే ఇంకా మొత్తం అయితే రెడీ చేస్తూ ఉంది దీవెన వచ్చేసి. ఇంకా పిల్లలైతే ఈ వంటలు అయిన దాకా ఉండలేరు కదండి, అందుకని చెప్పేసి దీవెన పెరుగన్నం కల్పిస్తే తింటూ ఉన్నారు. మా ఒక పక్క అయితే ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, టమాటా పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను కదండి. ఇంక ఇది ఇంతకీ చికెన్ కర్రీయో పులావో చెప్పలేదు కదా, పులావ్ అండి చేస్తుంది. అయితే మనకి ఎసురు మొత్తం వాటర్ కాగి చేసేలేక లేట్ అయింది కదా, అందుకని చెప్పేసి ముందుగా అయితే పులావ్ అయితే చేస్తున్నాను. టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే బాగా ఫ్రై అయినాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా పులావ్ దినుసులు వేసుకున్నామండి. ఇంకా మా ఇంట్లో అందరూ ఇంకా పులావ్లోకి చికెన్లోకి మసాలా తక్కువగానేనండి తినేది, ఇంక పిల్లలు ఉన్నారని చెప్పేసి. అందుకని మేము అన్నీ లైట్గానే వేసేసుకుంటాం. ఇంకా అన్నీ బాగా వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకొని కలిదిప్పేసుకుందాం. ఇంకా అన్నీ బాగా కలిదిప్పేసుకున్న తర్వాత అయితే ఇంక ఎసురుకి వాటర్కి వాటర్ పోసేసుకోవచ్చు అండి. ఇంకా ఇటు మహేంద్ర దీవెన అయితే ఇంకా తొందర చేస్తున్నారు, కానీ అండి వర్షం వస్తుంది ఇంకేక్ కట్ చేయాలని చెప్పేసి. ఈలోపు అయితే ఇంక అన్నీ బాగా వేడైనాయి కదండి, ఇంక ఎసురుకి వాటర్ అయితే పోసేసుకుందాం. ఇంక ఈ పులావు చికెన్ కర్రీ ఇంక అన్నీ చేయడం అయితే ఇంక ఈ వారం అంతా ఈ చికెన్ పులావే సరిపోయిందండి మాకైతే. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఈ మొత్తం అయితే ఒక సింపుల్లో చేసేసామన్నమాట. ఇంకా అత్తమ్మ వచ్చేసి మోయ కోసం అని చెప్పేసి బావ కోడి కాలు తీసుకొస్తే ఇంకా ఇవి ఉడకబెట్టి తోలు తీసేసి వాటిని అయితే శుభ్రం చేస్తూ ఉంది. కార్న్ఫ్లోర్ కలిపి అయితే ఇంకా అది ఇంకో వీడియోలో దాన్ని ఎలా చేసామని చెప్పేసి చూపిస్తాను. మనకైతే ఇంకా ఎసురుకు వాటర్ అయితే పోసాను కదండి. ఇంకా అవి మరిగేంత వరకు అయితే కల్లుప్పు వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకో పక్క అయితే సుహాసిని సాహస్ బాబు అయితే ఇంకా చీయ చీయ అని చెప్పేసి గోల చేస్తూ ఉన్నారనమాట. కల్లుప్పు ప్యాకెట్ అయితే ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, కల్లుప్పు వేసేసుకుందాం. ఓకేనండి, టేస్ట్కి సరిపడా అయితే కల్లుప్పు వేసేసుకుందాం. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఇంకా ఒకసారిగా అయితే మొత్తం కలిపి వేసేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. ఇంక ఇదైతే ఇంకా ఇంకో పక్క చికెన్ కర్రీ చేసేదాన్ని. ఇంక దానికైతే ఇంకా అది లేదండి, తెప్పలో పెట్టుకునే స్టాండ్ అయితే లేదు, స్టాండ్ తుప్పు పెట్టిపోయిందని చెప్పేసి ఇంకా అత్తమ్మ కొనడానికి ట్రై చేసింది. ఇంకా అవైతే సెట్ కాలేదంట. ఇంకా అందుకని చెప్పేసి ఒకే పొయ్యేలకి చాలా లేట్ అవుతూ ఉంది. మా మహేంద్రకి ఏమో ఆకలి అవుతూ ఉందంట, ఇంకెంతసేపటికి అయిద్ది వదినా అని చెప్పేసి ఇంక బావ వీళ్ళందరూ అయితే తొందర చేస్తున్నారండి. ఇంకా పులావ్ చికెన్ కర్రీ కోసం అందరూ వెయిటింగ్ అనమాట. ఇంక ఈ పలావ్ చేయడం అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ చేసేసి కేక్ కటింగ్ అయితే చేస్తామండి. ఇంక ఈ లోపు అయితే మనకైతే ఎసురు వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయి కదా, మరిగే వాటర్లో అయితే ఇంకా బియ్యం పోసేసుకుందాం. ఇంకా మా అత్తమ్మేమో ఎసురు వాటర్ చాలవేమో అని చెప్పేసి, కాదు అత్తమ్మ చాలుతాయి అని చెప్పేసి నేను ఇంక ఇవన్నీ చేసి చేసి అయితే బాగా అలవాటు అయిపోయిందండి. మొన్నటిదాకా అయితే అసలు కొలతలతోనే ఏ గ్లాస్తో పోసినా ఆ గ్లాస్తోనే పోసేదాన్ని ఎసురు వాటర్ అనేది. ఇప్పుడైతే చేసేకుంది ఇంక అంతా ఆటోమేటిక్గా అయితే తెలిసిపోతుంది ఎసురు ఎంత పట్టిద్ది అని చెప్పేసి. ఇంకా అంతా ఎసురు అయితే కాగిన తర్వాత బియ్యం పోసేసుకొని ఇంకా ఉప్పు మొత్తం సరిపోయిందా లేదా అని చూసేసుకొని మసాలా అడుకు వేద్దని చెప్పేసి మొత్తం అయితే కలిదిప్పేసుకుంటున్నాను. కలిదిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి.
సరే అండి, ఇంకా అన్నం అయితే మనకు సగం పాటుకు అయితే ఉడకొచ్చింది కదండి. ఇంక అందుకని చెప్పేసి లాస్ట్గా అయితే పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. అదేనండి, మనకు కొంచెం ఫ్లేవర్కి అయితే తినబుద్ధి అయింది కదా, కొత్తిమీర పుదీనా ఉందని చెప్పేసి సగం పాటు ఉడికిన తర్వాత ఇంకా వేసేసుకొని మొత్తం కలిదిప్పేసుకున్నాను కదా. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ పైన లేయర్లాగా వేసేసి మూత పెట్టేసుకొని బాగా నీరు దిగిన తర్వాత చూపిస్తానండి. ఇంకా దీవెన వచ్చేసి ఇంకా మహేంద్రకి వాళ్ళకైతే ఇంకా ఈ పెరుగు చట్నీ అడుగుతారండి వీళ్ళైతే చికెన్ కర్రీ అయితే తినేటప్పుడు, ఇంకా అందుకని చెప్పేసి పెరుగు చట్నీ కలిపేసింది. ఇంకా అలానే చికెన్ కర్రీ పులావు మొత్తం చేసుకోవడం అయితే అయిపోయింది. మేము అందరం అయితే భోజనం అయితే చేస్తున్నాం అనమాట. ఓకే అండి, పలావ్ చేయడం మటుకే కదా మీకు చూపించింది. చికెన్ కర్రీ చేసింది, ఇంకా అలానే ఇంకా కేక్ కటింగ్ చేసింది. మొత్తం అయితే ఇంకో వీడియోలో అయితే చూపిస్తామండి. సెలబ్రేషన్ అంతా ఇంకా దీవెనాది అని చెప్పేసి ఫస్ట్ టైంగా దీవెన చేత ఇంక వడ్డిచ్చామన్నమాట. ఇంకా మహేంద్రకి వాళ్ళ బావకి నాకు ఇంక అందరికీ అయితే ఇంక వడ్డీ చేసిందండి దీవెన అయితే. సుహాసిని అయితే ఇంకా నిమ్మకాయ పిండుతూ ఉంది వాళ్ళ డాడీకి అనమాట. ఈరోజు అయితే వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. ఇంకా అలానే మా దీవెన కేక్ కటింగ్ మొత్తం చాలా బాగా అయితే సెలబ్రేషన్ అయితే జరిగిందండి.
దీవెన కేక్ కట్ చేసింది అయితే నెక్స్ట్ వీడియోలో వచ్చింది, చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్.
రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.